మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతంలో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక: వృద్ధి అంచనా పెంచిన ఏడీబీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఆరు పాయింట్ ఏడు శాతం నుంచి ఏడు శాతానికి ఆఫ్. ముంబై పటాఫట్ నూట తొంభై ఏడు పరుగుల లక్ష్యాన్ని పదిహేడు పాయింట్ మూడు ఓవర్లలో ఛేదన, మెరిసిన బుమ్రా, ఇషాన్, సూర్య. ఉగ్రవాదులకు చావుదెబ్బ, కేంద్రంలో తమ ప్రభుత్వం ఉండడంతో ఉగ్రవాదుల చావుదెబ్బ ఉగ్రవాదులు చావుదెబ్బ తిన్నారని ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారు. వారి బాధలు ఎవరికీ పట్టట్లేదు, రైతులు, నిరుద్యోగులు, మహిళల బాధలను మోడీ సర్కార్ పట్టించుకోవట్లేదని కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ విమర్శించారు. స్పైవేర్ దాడులు జరగ జరగవచ్చు, భారత్లో మరోమారు పెగాసస్ తరహా స్పైవేర్ దాడులు జరగవచ్చని యూజర్లను యాపిల్ సంస్థ హెచ్చరించింది. వియత్నాం రియల్ దిగ్గజానికి ఉరి, బ్యాంకును లక్ష కోట్లకు పైగా మోసగించి బ్యాంకును లక్ష కోట్లకు పైగా మోసగించినందుకు వియత్నాం రియల్ ఎస్టేట్ మహిళా దిగ్గజం మహిళకు కోర్టు ఉరిశిక్ష విధించింది. వ్యవస్థలన్నీ రేవంత్ గుప్పెట్లో, రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన గుప్పెట్లో పెట్టుకున్నారని బీఆర్ఎస్ విమర్శించింది. ప్రజాస్వామిక తెలంగాణ పేరిట అధికారంలోకి వచ్చిన రేవంత్ అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసింది. నగదు అక్ర నగదు అక్రమ రవాణాపైన సిటీ నజర్. గత ఎన్నికల సందర్భంగా పోలీస్ వాహనాల్లో అక్రమంగా నగదు తలపి తరలింపు విషయం ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు సందర్భంగా వెలుగు చూడటంతో హైదరాబాద్ పోలీసులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నారు. అసైన్డ్ భూమిని ఎలా కొట్టేయాలనుకున్నారు? హైదరాబాద్ శివార్లలోని బుద్వేల్లో ఉన్న ఇరవై ఆరు ఎకరాల అసైన్డ్ భూమిని కాజేసిన కేసులో నిందితుడైన టీడీపీ నేత మాజీ పోలీస్ అధికారి మాండ్ర శివానందరెడ్డిని సి సిసిఎస్ పోలీసులు లోతుగా విచారించారు. తెలుగులోనూ పేపర్ ఇవ్వండి. నోటిఫికేషన్లో పే పేర్కొన్నట్లుగా ఆర్ట్ ఆర్ట్స్ టీచర్ పోస్టులకు తెలుగు, ఆంగ్ల మాధ్యమాల్లో తిరిగి పరీక్ష నిర్వహించాలని Telangana residential educational institution recruitment board టీఆర్ఈఐఆర్బిని high court ఆదేశించింది. యాసంగి దిగులుబడి తగ్గుతున్న ధాన్యం దిగుబడి ఈసారి ఒకటి పాయింట్ సున్నా ఆరు కోట్ల టన్నులలోపే వచ్చే అవకాశం వ్యవసాయ శాఖ రెండో ముందస్తు అంశ అంచనాల్లో వే అంచనాల నివేదికలో వెల్లడి. గత యాసంగితో పోలిస్తే పద్నాలుగు లక్షల టన్నులు తగ్గుదల, వేరుశనగ కూడా అరవై ఐదు వేల టన్నుల మేర తగ్గే ఛాన్స్. గణనీయంగా తగ్గనున్న మిగతా పంటల దిగుబడి. సాగునీరు లేకపోవడం, పంట విస్తీర్ణం తగ్గటం, కరువు పరిస్థితులే కారణం. దిగుబడి తగ్గే నేపథ్యంలో సన్నాలకు డిమాండ్, పొలాల వద్దకు వెళ్లి కొనుగోలు చేస్తున్న మిల్లర్లు, వ్యాపారులు. ఈసారి బియ్యం ధరలు మరింత పెరగొచ్చంటున్న మార్కెట్ వర్గాలు.
యాసంగిలో వరి దిగుబడి గణనీయంగా తగ్గిపోనుంది. సాగు విస్తీర్ణం తగ్గడం, కీలక సమయంలో సాగునీరు అంద అందుబాటులో లేక ఎండిపోవడం, అకాల వర్షాలు, వడగాళ్ళ నష్టం వంటివి దీనికి కారణమవుతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోయి రైతులు తీవ్రంగా నష్టపోయారు కూడా. ఈ నేపథ్యంలో యా యాసంగికి సంబంధించిన రెండో ముందస్తు అంచనాల నివేదికను వ్యవసాయ శాఖ తాజాగా విడుదల చేసింది. గత యాసంగిలో వరి దిగుబడి ఒకటి పాయింట్ ఇరవై కోట్లు కోట్ల ఇది పంటను పశువులకే వదిలేసి వేలేరు హనుమకొండ జిల్లా వేలేరు మండలం పీచరకు చెందిన రైతు కొయ్యాడ బొందయ్య రెండున్నర ఎకరాల్లో వరి వేశాడు. ఇరవై రోజుల నుంచి నీళ్లు లేక వరి వరి పంట అంతా ఎండిపోయింది. చేసేదేం లేక వరి పంటను ఇలా పశువులకు వదిలేశాడు. రైతులను మోసం చేస్తే సహించేది లేదు. ధాన్యం కొనుగోలుపై ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ఎక్స్లో సీఎం రేవంత్ రెడ్డి అధికారులు, వ్యాపారులు కుమ్మక్కై ధరలు తగ్గిస్తే ఊరుకోబోమని హెచ్చరిక. జనగామ ఘటనలో ముగ్గురు ట్రేడర్లపై కేసు, ఓ అధికారికి సర్కారు నోటీస్. యాసంగి దిగులుబడి తగ్గుతున్న ధాన్యం దిగుబడి ఈసారి ఒకటి పాయింట్ సున్నా ఆరు కోట్ల టన్నులపై వచ్చే అవకాశం వ్యవసాయ శాఖ రెండో ముందస్తులో అంచనాల నివేదికలో వెల్లడి. ఈ విధంగా ఈసారి పంట దిగుబడి తగ్గే అవకాశం ఉన్నది. ఇప్పటికే చాలా రైతులు నష్టపోయి పంట నీ వర్షపాతం తక్కువగా ఉండి బోర్లు ఎండిపోయి విధంగా పంట ఎండిపోయి రైతులు చాలా నష్టపోయి ఉన్నారు. దీని సందర్భంగా పంట దిగుబడి చాలా తగ్గి అవకాశం ఉంది. ఈ విధంగా బియ్యానికి రేటు ఈసారి ఇంకా రేటు పెరిగే అవకాశం ఉందన్నట్టుగా ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవచ్చు, తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి ధాన్యం కొనుగోలు కేంద్రాల మీద రేవంత్ రెడ్డి తీవ్ర ఆగ్రహం చేశారు. మిల్లర్లు, ట్రేడర్లపై ఇతను జనగామ ఘటనలో ముగ్గురు ట్రేడర్లపై కేసు, ఒక దర్యాప్తు, ఒక అధికారికి సర్కారు నోటీసు కూడా ఆయన సందర్భంగా హెచ్చరిక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ విధంగా మార్కెట్ కొనుగోలు కేంద్రాల్లో బా అధికారులు పండగలు, సెలవులు అని ఉద్దేశంతో అక్కడ కొనుగోలు ఏర్పాట్లు చేయక సరిగా ఈ విధంగా రైతులు ఎలాగైనా పంటను అమ్ముకో తొందరగా అమ్ముకునే అమ్ముకోవాలనే ఉద్దేశంతో ప్రైవేటు బ్రోకర్లకు తక్కువ ధరకే విక్రయిస్తున్నట్టుగా ఈ విధంగా ప్రైవేటు వ్యక్తులు, ట్రేడర్లు ఈ విధంగా రైతులను మోసం చేస్తున్నారనే ఉద్దేశంతో ఎవరు కూడా తక్కువ ధర కొనుగోలు చేయొద్దని రేవంత్ రెడ్డి ఈ విధంగా కూడా సంద తెలియజేస్తున్నారు. ఈ విధంగా రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు పంటను అమ్ముకునే ఉద్దేశ ప్రక్రియలో అని కూడా తెలుసుకోవచ్చు. కవితను అరెస్ట్ చేసిన సిబిఐ. ఢిల్లీ మద్యం కుంభ మద్యం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను సిబిఐ అరెస్ట్ చేసింది. ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఇప్పటికే ఆమెను అరెస్ట్ చేయగా జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న సంగతి తెలిసిందే. తాజాగా తాము కవితను అరెస్ట్ చేసినట్లు గురువారం మధ్యాహ్నం ఆమె కుటుంబ సభ్యులకు సిబిఐ అధికారులు తెలిపారు. దీంతో కవిత అరెస్టును సవాల్ చేస్తూ ఆమె తరపు న్యాయవాది Nitish Rana Rouse Avenue court ప్రత్యేక కోర్టును ఆశ్రయించారు. గురువారం రంజాన్ సెలవు నేపథ్యంలో ప్రత్యేక న్యాయమూర్తి మనోజ్ కుమార్ ముందు ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా అరెస్ట్ చేయడం సరికాదన్నారు. ముందుగా చెప్పాలంటూ కోర్టు ఆదేశాలు ఉన్నాయని గుర్తు చేశారు. దీంతో మద్య మద్యం కుంభకోణం కేసును తాను గతంలో విచారించలేదని న్యాయమూర్తి పేర్కొన్నారు. అత్యవసర కేసులు మాత్రమే ప్రస్తుతం పరిశీలిస్తామని చెప్పారు. దీనిని శుక్రవారం రెగ్యులర్ కోర్టు ముందు ప్రస్తావించాలని సూచించారు. అనంతరం తానా రానా మీడియాతో మాట్లాడుతూ కవిత అరెస్టు అన్యాయమని, ఎలాంటి నోటీసు లేకుండా అరెస్ట్ చేయడం సరికాదని పేర్కొన్నారు. ఇదే విషయం శుక్రవారం రెగ్యులర్ కోర్టు ముందు ప్రస్తావిస్తామని చెప్పారు. కస్టడీ కోరనున్న సిబిఐ రౌజ్ అవెన్యూ కోర్టు అనుమతితో సిబిఐ శనివారం కసర్ కవితను తిహార్ జైల్లో ప్రశ్నించిన విషయం తెలి విదితమే. మాజీ ఆడిటర్ బుచ్చిబాబుతో వాట్సాప్ చాట్లు, భూ ఒప్పందానికి సంబంధించిన అంశాలపై కవితను ప్రశ్నించినట్లు సిబిఐ వర్గాలు వెల్లడించాయి. తాజాగా ఆమెను అరెస్టు చేసిన నేపథ్యంలో విచారణ నిమిత్తం కస్టడీకి ఇవ్వాల్సిందిగా సిబిఐ శుక్రవారం ప్రత్యేక కోర్టును కోరనున్నట్లు తెలిసింది. ఈ విధంగా కవితను అరెస్ట్ చేసిన సిబిఐ ఈ విధంగా ఇంకా ఆమెను విచారించాల్సిన ముఖ్య అంశాలు ఉన్న సందర్భంగా సిబిఐ అరెస్ట్ చేసిన అరెస్ట్ చేసి విచారించే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ విధంగా ముందే ఈడీ అరెస్ట్ చేసి ఆమెను తిహార్ జైల్లో ఉంచిన సందర్భంగా ఈ సందర్భంలో సిబిఐ మొన్న శనివారం ప్రశ్నించగా ఇంకా సందర్భ వాళ్ళకు తగిన సమాచారం రాక ఆమె తమ కస్టడీలోకి తీసుకున్నారని తెలుసుకోవచ్చు. ఇక్కడ సిబిఐ అరెస్ట్ చేసి ఈరోజు రెవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టి తమ ఆధీనంలోకి తీసుకునే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. తర్వాత తద్వారా ఆమె ఇంకా మరిన్ని ప్రశ్నలు ప్రశ్నించే విధంగా విచారించే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి సమాచారం ఆమె కుటుంబ సభ్యులకు తెలియజేశారని కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. కవిత తరపు న్యాయమూర్తి న్యాయ న్యాయవాది కోర్టులో తన కవిత తరపు న్యాయవాది కోర్టులో కేసు పిటిషన్ కూడా వేశారు. ఎలాంటి సమాచారం లేకుండా సిబిఐ కవితను అరెస్ట్ చేయడం సబబు కాదని ఈ విధంగా కోర్టుకు తెలియజేయడం జరిగింది న్యాయమూర్తి. దర్శక దర్శకరత్న పేరుతో అవార్డులు తమ్మారెడ్డి భరద్వాజ వెల్లడి. దర్శకరత్న దాసరి నారాయణ నారాయణరావు డెబ్బై ఏడవ జయంతి వేడుకలను మే ఐదున నిర్వహించుకున్నాం గురు నిర్వహించనున్నారు. గురువు గారికి నివాళులు అర్పిస్తూ అభినవ దర్శకరత్న, అభినయరత్న, నిర్మాణ రత్న వంటి పురస్కారాలు ప్రదానం చేయనున్నాం అని దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ్ తెలిపారు. దర్శకరత్న పేరుతో అవార్డులను ఇక్కడ తమ్మారెడ్డి భరద్వాజ వెల్లడి. దాసరి నారాయణరావు డెబ్బై ఏడవ జయంతి వేడుకలను ఈ నెల ఐ మే ఐదున నిర్వహించనున్నారని అన్నట్టుగా భర భరద్వాజ్ తెలియజేశారు. ఇక్కడ దిద్దుబాటుపై గులాబీ దళం గురి, వలసలతో జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడంపై బీఆర్ఎస్ నజర్. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా పరిస్థితి మదింపు. సుమారు నలభై ఎనిమిది గం అసెంబ్లీ సెగ్మెంట్లలో పలువురు పార్టీకి దూరం. తాత్కాలిక ఇన్ఛార్జీలు, సమన్వయ కమిటీలతో దిద్దుబాటు. ప్రచార పర్వం గెలుపు అవకాశాలపై ప్రభావం పడకుండా జాగ్రత్తలు. దిద్దుబాటుపై గులాబీ దళం గురి, వలసలతో జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడంపై బీఆర్ఎస్ నజర్.
అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా పరిస్థితి మదింపు. సుమారు నలభై ఎనిమిది సెగ్మెంట్లలో అసెంబ్లీ సెగ్మెంట్లలో పలువురు పార్టీకి దూరం. తాత్కాలిక ఇన్ఛార్జీలు, సమన్వయ కటి- కమిటీలతో దిద్దుబాటు. ప్రచార పర్వం గెలుపు అవకాశాలపై ప్రభావం పడకుండా జాగ్రత్తలు. పార్టీ నుంచి వలసలు కొనసా కొనసాగుతుండడంతో పరిస్థితిని చక్కదిద్దేందుకు బీఆర్ఎస్ ప్రాధాన్యత ఇస్తుంది. నేతలు వీడిన చోట జరిగే నష్టాన్ని వీలైనంత మేర పూడ్చి లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని గాడిన పెట్టడంపై దృష్టి పెడుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వలసం వలసల కారణంగా నెలకొన్న పరిస్థితిని మదింపు చేస్తుంది. కీలక నేతలు పార్టీని వీడిన చోట సమన్వయకర్తల నియామకంతో కేడర్ను ఏ- ఏకతాటిపైకి తెచ్చేందుకు ప్రయత్నిస్తుంది. ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలు నైరాశ్యంలో కూరుకుపోకుండా వారిలో ఉత్సాహాన్ని నింపి లోక్సభ ఎన్నికల ప్రచారంలో భా- భాగస్వాములను చేసేలా ప్రణాళికలను అమలు చేస్తుంది. నూట నూట యాభై మందికి పైగానే దూరం. గడిచిన ఏడాది కాలంగా నలభై ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో పలువురు కీలక నేతల పార్టీకి దూరమయ్యారు. సిట్టింగ్ ఎంపీలు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఈ విధంగా ముఖ్య నేతలే నూట నూట యాభై మందికి పైగా బీఆర్ఎస్ పార్టీకి దూరమైనట్టుగా వీడి వివిధ కాంగ్రెస్, బీజేపీ పార్టీలో చేరినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మిగిలిన గు దిద్దుబాటుపై గులాబీ దళం గురి. ఈ విధంగా ల- ఆ, శాసనసభ ఎన్నికల్లో ఓటమి పాలైన బీఆర్ఎస్ పార్టీ ఈ విధంగా ఆ, అప్పటి నుంచి ఇంకా మరింత వలసలు ఏర్పడడం జరిగింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్, బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. ముఖ్య నేతలు ఎంపీ, ఆ, మాజీ ఎంపీలు, ప్రస్తుతం ఎంపీగా ఉన్న, మొన్నటి వరకు ఎంపీగా కొనసాగిన ఎమ్మెల్యేలు, ఎంఏ ఎంపీలు, ఈ విధంగా ముఖ్య నేతలే నూట యాభై మందికి పైగా ఆ, నలభై నియోజకవర్గాలకు చెందిన ముఖ్య నేతలే పార్టీ మారడం ద్వారా ఆ నియోజకవర్గాలు ప్రత్యేక దృష్టి సారించి ఎన్నికల గాడిలో ఎన్నికల లోక్సభ ఎన్నికలకు సంబంధించి గాడిలో పెట్టే పనిపై బీఆర్ఎస్ నేతలు వర్గాలు అదే కసరత్తు చేస్తున్నారని ఇక్కడ తెలుసు తెలుసుకోవచ్చు. ఎలాగైనా గాడిలో పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తున్నారని ఇక్కడ గులాబీ దళం దిద్దుబాటు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రేవంత్ నాయకత్వంలో ఒకటిగా ఉన్నాం, మరోసారి కూడా సీఎం రేవంత్ రెడ్డి. మాలో గ్రూపులు లేవు, ఏకనాథ్ షిండేలు లేరు, రాబోయే పదేండ్లు కాంగ్రెస్దే అధికారం. హరీష్ రావు, మహేశ్వర్ రెడ్డిని విజ్ఞత లేని మాటలు, బీఆర్ఎస్ బీజేపీల పనైపోయింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలు. తెలంగాణ రా తెలంగాణలో రాబోయే పదేళ్లు కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంటుందని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. తమ పార్టీలో గ్రూపులు లేవని, ఏకనాథ్ షిండేలు లేరని వ్యాఖ్యానించారు. రంజాన్ పండుగ సందర్భంగా గురువారం నల్గొండ పట్టణంలోని ఈద్గా వద్ద జరిగిన ప్రా- ప్రార్థనల సందర్భంగా మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి, నల్గొండ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డితో కలిసి మంత్రి కోమటిరెడ్డి మాట్లాడారు. ఎవరెన్ని మాటలు చెప్పినా రేవంత్ రెడ్డి ఇంకోసారి సీఎంగా కొనసాగుతారన్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో నూట ఇరవై ఐదు సీట్లను వచ్చే.
ఐదేళ్ల తర్వాత జరిగే రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిదిలో జరిగే శాసనసభ ఎలక్షన్లో కూడా నూట ఇరవై ఐదు స్థానాలు గెలుస్తామనే విధంగా ఈయన మాట్లాడుతున్నారు. ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరో పది ఐదు సంవత్సరాలు కాదు, మరో ఐదు సంవత్సరాలు కూడా మొత్తం పది సంవత్సరాలు రేవంత్ రెడ్డి సీఎం. ఇక్కడ ఏకనాథ్ షిండేలు ఇంకా పార్టీ మారే ఇక్కడ ఉద్దేశం ఎవరికి లేదన్నట్టుగా ఇక్కడ ఆయన బీజేపీని ఉద్దేశించి కాంగ్రెస్ బీజేపీని ఉద్దేశించి ఈ విధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక్కడ ప్రసంగించారు. నిన్న ఈద్గాలో నల్గొండ నల్గొండలో పట్టణంలోని ఈద్గా దర్గాలో రంజాన్ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఈయన కుందూరు జానారెడ్డి, కోమటిరెడ్డి ఇంకా మిగతా నేతలు కూడా ఇక్కడ పాల్గొన్నారు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి. ఇరవై వేల ఇరవై వేల కోట్లతో బీసీ సబ్ ప్లాన్ ప్రకటించాలి. ఎంబీసీలకు ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. పూలే జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న B R S working president K T R. Congress ప్రభుత్వం వెంటనే బీసీ డిక్లరేషన్ అమలు చేయాలని B R S working president K T R demand చేశారు. తెలంగాణ భవన్లో గురువారం నిర్వహించిన జ్యోతిరావు పూలే నూట తొంభై ఏడవ జయంతి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ మహాత్మా జా మహాత్మా జ్యోతిరావు పూలే పేరిట ఇరవై వేల కోట్ల బీసీ సబ్ప్లాన్ పెట్టాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీసీల ఓట్లు దండుకునేందుకే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందని విమర్శించారు. వచ్చే బడ్జెట్లో ఇరవై వేల కోట్లు కేటాయించాలని ఎంబీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ బీసీ డిక్లరేషన్ ఇవ్వాలన్నట్టుగా ఇరవై వేల కోట్ల బీసీ డిక్లరేషన్ కేటాయించాలన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై వేల కోట్ల బీసీ డిక్లరేషన్ కేటాయించాలి. ఓ శాసనసభ ఎన్నికల్లో బీసీ వర్గాన్ని ఓట్లు పడే ఓట్లు వేసుకునే ఉద్దేశంతో బీసీకి ఇచ్చి తర్వాత మోసం దానికి సంబంధించిన సమాచారమే లేదన్నట్టుగా కేటీఆర్ కాంగ్రెస్ని ఉద్దేశించి ఇక్కడ విమర్శించారు. బీ బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలనే విధంగా ఆయన ప్రసంగం తెలియజేశారు. కాంగ్రెస్ ఎంఐఎం మధ్య పొత్తు కుదిరింది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ కొత్త నాటకానికి తెరతీశాయి. ఈ రెండు పార్టీలు అధికారం ఓట్ల కోసం ఎంతైనా దిగజారుతాయి. కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంఐఎం మధ్య పొత్తు కుదిరిందని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి చెప్పారు. మొన్నటి వరకు రాహుల్ గాంధీని తిట్టిన ఓవైసీ బ్రదర్స్ ఇప్పుడు ఒప్పందాలు చేసుకున్నారని ఆరోపించారు. ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ కొత్త నాటకానికి తెరతీశాయన్నారు. ఈ రెండు మజ్లిస్కు కొమ్ము కాసేవేనని, ఈ పార్టీలు అధికారం ఓట్ల కోసం ఎంతకైనా దిగజారుతాయని దీనిని ప్రజలు గ్రహించాలని కోరారు. ఈ మూడి ఈ మూడింటి డిఎన్ఏ ఒకటేనని, హిందూ వ్యతిరేక వైఖరి ఈ పార్టీల విధానమని ఆరోపించారు. బీజేపీని అడ్డుకునేందుకు కాంగ్రెస్ ఎంఐఎం మధ్య పొత్తు కుదిరింది. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ ఎంఐఎం మధ్య పొత్తు కుదిరిందని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఇక్కడ వివరించారు. ఈ విధంగా బీజేపీ, కాంగ్రెస్, ఎంఐఎం, బీఆర్ఎస్ మూడు పార్టీలు ఒకటే, హిందూ వ్యతిరేక పార్టీలు ఇవన్నీ. ఈ విధంగా కే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యక్తపరిచాడు. రేపు కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ముగ్గురు ఎంపీ అభ్యర్థుల ఖరారుకు ఛాన్స్. తమ కుటుంబ సభ్యులకు ఖమ్మం సీటు కోసం డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు పొంగులేటి, తుమ్మల ఒత్తిడి. రేసులో మాజీ మంత్రి మండవ, మరికొందరు ఉన్నట్లు ప్రచారం. అధిష్టానం పెద్దలను కలవనున్న సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో పెండింగ్లో ఉన్న మూడు ఎంపీ టికెట్ల కేటాయింపుపై కాంగ్రెస్ అధిష్టానం శనివారం ఓ నిర్ణయానికి రానుంది. ఢిల్లీలో జరగనున్న పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీలో అభ్యర్థులను ఖరారు చేయనుంది. టీపీసీసీ చీఫ్ రేవంత్ ఈ భేటీలో భేటీ కోసం ఢిల్లీకి వెళ్లారు. పార్టీ అగ్రనేతలను కలిసి ఆయా నియోజకవర్గాల పరిస్థితులు, అభ్యర్థుల ఎంపికపై చేసిన కసరత్తును వివరించనున్నారు. సిఈసికి సమావేశానికి ముందే ఏఐసిసి చీఫ్ ఖర్గే, రాహుల్లతో రేవంత్ భేటీ కానున్నట్టు తెలిపింది తెలిసింది. భువనగిరిలో పార్టీ నిర్వహించే బహిరంగ సభకు రావాలని అగ్రనేతలను రేవంత్ ఆహ్వానించనున్నట్టు సమాచారం. మూడు స్థానాలపై ఉత్కంఠ. రాష్ట్రంలోని పదిహేడు ఎంపీ స్థానాలకు గాను పద్నాలుగు మంది అభ్యర్థుల పేర్లను ఖరారు పద్నాలుగు మంది అభ్యర్థులను అభ్యర్థుల పేర్లను కాంగ్రెస్ అధిష్టానం ఇప్పటికే ప్రకటించింది. ఖమ్మం, కరీంనగర్, హైదరాబాద్ సీట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇవి ఈ విధంగా ఇంకా మూడు పెండింగ్లో అభ్యర్థుల ఎంపికలో మూడు పెండింగ్లో ఉండగా ఇవి ఈరోజు రేపు కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ రేపు భేటీ అయి ఆ మూడు ముగ్గురు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ఢిల్లీకి కూడా వెళ్ళారని ఇక్కడ ఇవ్వారు ఇచ్చారు. ఇక్కడ వెళ్ళి ముఖ్య నేతలతో సమావేశానికి ముందే రేవంత్ ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో భేటీ అయి వాళ్ళకు దిశానిర్దేశ ముఖ్య చర్చించి బహిర వాళ్ళ సమావేశంలో ముగ్గురు అభ్యర్థులను పేర్లను ప్రకటన చేసే విధంగా ఆయన ముందే వాళ్ళతో ముఖ్య నేతలతో కలిసి మాట్లాడే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సమ్మర్ కాస్త కూల్. రాష్ట్రంలో ఒక్కసారిగా తగ్గిన ఉష్ణోగ్రతలు చాలా చోట్ల సాధారణ కంటే రెండు నుంచి ఐదు డిగ్రీల మేర తగ్గుదల. ఆదిలాబాద్లో ఏకంగా తొమ్మిది పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ తక్కువగా నమోదు. సరిహద్దుల్లో ఉపరితల ద్రోణి, ఉపరితల ఆవర్తన ప్రభావం. శుక్ర శనివారాల్లో అక్కడక్కడ తేలికపాటి వానలు కురిసే ఛాన్స్. రాష్ట్రంలో ఒక్కసారిగా ఎండలు తగ్గాయి. కొన్ని రోజుల పాటు భారీగా నమోదైన గరిష్ట ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పతనమయ్యాయి. వడగాల్పుల తీవ్రత సైతం తగ్గడంతో ప్రజలకు కాస్త ఉపశమనం కలిగింది. దాదాపు పది రోజులుగా రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఐదు డిగ్రీల సెల్సియస్ అధికంగా నమోదవుతూ వచ్చాయి. ఒకవైపు అత్యధిక ఉష్ణోగ్రతలు, మరోవైపు ఉక్కపోత, వీటికి తోడు వడగాల్పుల ప్రభావంతో రాష్ట్ర ప్రజలు ఉక్కిరి బిక్కిరి అయ్యారు. మునుముందు వేసవి తీవ్రతను తలుచుకొని ఆందోళనకు గురయ్యారు. కానీ బుధవారం నుంచి వాతావరణం చల్లబడటం ప్రారంభించింది. బుధవారం రాత్రి చల్లటి ఇక్కడ సమ్మర్ కాస్త కూలి అన్నట్టుగా ఇక్కడ రాష్ట్రంలో పెరిగిన ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పెరగడంతో ప్రజలు తీవ్ర ఉక్కిరి బిక్కిరి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విధంగా ఈ ఉష్ణోగ్రతలు తగ్గి కొంచెం వర్షం అక్కడక్కడ పడింది అన్నట్టుగా ఇక్కడ శుక్ర శనివారాల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నట్టుగా ఇక్కడ తెల్ ఇవ్వడం జరిగింది.
ఇదం జగత్ ఇల్లంతా ఊడ్చి పెడితే ఓటేస్తానని హామీ ఇచ్చాను ఇచ్చానులే. ఇక్కడ ఓటు ఇదం జగత్ ఇక్కడ శంకర్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.